మీకు విద్యార్థులకి జ్ఞాపక శక్తి చాలా ముఖ్యం, కానీ మేము పెద్దవాళ్ళు అయ్యాక జ్ఞాపక శక్తి ఎంత తగ్గిపోతే అంత మంచిదమ్మా. అసలు జీవితంలో సుఖంగా ఉండాలి అంటే ఎప్పుడు ఒకటే సూత్రం, గుర్తుపెట్టుకోవడం అంత దుఃఖం లేదు, మర్చిపోవడం అంత సుఖం లేదు. మర్చిపోవడమే సుఖం, చాలా సుఖం. మీకు విద్యార్థులు, మీరు చదువుకునేవాళ్ళు, మీ వయసులో నేను జ్ఞాపక శక్తి కోసం చాలా కృషి చేశాను. ఇప్పుడు నాకు అరవై ఏళ్ళు, ఇవాళ ఈ షష్టి పూర్తి సంవత్సరం నాకు, విళంబిలో పుట్టాను, మళ్ళీ విళంబి వచ్చింది. ఈ అరవయో ఏట నేను నిర్ణయించుకున్నది ఏమిటంటే, వీలైనన్ని వదిలేయి, వీలైనన్ని మర్చిపో, వీలైనన్ని మర్చిపో, వీలైనన్ని వదిలేయి, గుర్తున్నదే ఉంటుంది, లేనిది లేదు. చివరికి ఈ శరీరం ఎక్కడే ఉంటుంది, ఈ మనస్సు, బుద్ధి, ఇంద్రియాలు సమస్తం అన్నీ దీని మీద జుట్టున్నా లేకపోయినా అన్నీ ఇక్కడే ఉంటాయండి. నేను ఎక్కడికెడతానో మీరు పట్టుకోగలరా? మరణమే వస్తే నా కూడా వచ్చేది నేనే, నా భార్య రాదు, పిల్లలు రారు, ఎవరు రారు, ఎవరు రారు, నా కూడా నా శరీరమే రాదు, నేను ఒక్కనే వెళ్ళాలి. మరి అరవై ఏళ్ళు దాటాకైనా దానికి సిద్ధంగా లేకుండా ఇంకా నేను అది సాధించాలి, ఇది ఏడు సాధించేది, పెళ్ళాన్ని సాధించాము, ఇప్పటికే ఇరవై ఏళ్ళు పట్టు చాలు, ఇంకా సాధించక్కర్లా. ఒక వయస్సు వచ్చాక ఎంత మర్చిపోతే అంత మర్చిది, గుర్తుపెట్టుకున్న కొద్దీ దుఃఖమే, వదిలేయాలి అక్కడ అక్కడ సంపన్నత వదిలేయాలి, ఆపద వదిలేయాలి. మూడవ మాట మీరు విద్యార్థులుగా బాగా దృష్టిలో పెట్టుకోవాలి. రాజ్యసభల్లో మాట్లాడితేనే పూర్వం ఉద్యోగాలు వచ్చేవి, గౌరవాలు కలిగేవి. ఇవాళ మీరు ఇంటర్వ్యూల్లో మాట్లాడాలి, గట్టిగా మాట్లాడాలి. గ్రూప్ డిస్కషన్స్ జరుగుతాయి, నీ కంఠమే వినపడాలి, ఇంకెవరిది వినపడదు. అందుకని స్లోగా మీ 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 I మీ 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 అంటే కుదరదు ఇక్కడ. వాడు మాట్లాడడం చేత కాదన్నాడు, కాస్త మీద పడిపోవాలి గయ్యాళ్ళలాగా. డిస్కషన్ మొదలు పెట్టమంటే I start అని మొదలు పెట్టారంటే ఆ అమ్మాయికి చొరవ ఉందండి, వెంటనే ఉద్యోగం ఇచ్చేస్తాడు ముందు. అందుకని మొహమాట పడి మీరెక్కండి రైలు ఎక్కంటే మీరెక్కండి రైలు ఎక్కంటే రైలు వెళ్ళిపోయింది. నీళ్ళు మర్యాదల కోసం మా పశ్చిమ గోదావరి జిల్లాలో రాజుల కుటుంబాలు ఉంటాయి, మాకు బాగా మిత్రులు వాళ్ళు. వాళ్ళు చాలా విచిత్రంగా ఉంటారు మనుషులు. అత్తగారు, కోళ్ళు, మామగారు అన్ని గౌరవాలు ఎక్కువ, రాజుల్లో గౌరవాలు ఎక్కువ. అందుకని ఒక పది మంది పెళ్లి పెళ్లి వాళ్ళు వచ్చారు. అందులో అత్తగారులు ఉన్నారు, మామగారులు ఉన్నారు, అల్లుళ్ళు ఉన్నారు, మేనల్లు ఉన్నారు, అందరూ ఉన్నారు. రైలు వచ్చింది. మామగారు మీరు ఎక్కడ, మీరు పెద్దలు, మీరు ఎక్కడా, మీరు ఎక్కడ మంచిది కాదు ఈ రైలు అని. ఊరుకో, నువ్వు నువ్వు ఎక్క ముందు, నువ్వేంటి అసలు నీ వల్ల కుటుంబం మొత్తం ఇలా ఉంది, వాళ్ళు నువ్వెక్కు అన్నట్టు. ఈయనెక్కి ఆయన, ఆయన ఎక్కి నేను రైలు వెళ్ళిపోయింది మొత్తం. నీకు మర్యాదలు ఉంటే ఇంటి దగ్గర చూసుకోవాలి ఇక్కడ. అంచేత చొరవ చూపించవలసిన చోట ఇంటర్వ్యూల్లో కానీ రాత పరీక్షల్లో కానీ పది మందిలో ఉన్నప్పుడు కానీ చొరవ చూపించాలంటే చూపించాలి. నాకేమంటే అవకాశం నేను చేస్తా అనాలి. అందుకే పోన్లే మనకెందుకని ఊరుకుంటే రాదు. అది ఛాలెంజింగ్, రిస్క్ తీసుకోవడం, టేక్ రిస్క్ అంటారే, తీసుకోవాలి తీసుకోవాలి. మనకు అవకాశం వస్తే వదలొద్దు. అప్పుడు ఏమిటో మనం ఏమిటో నిరూపణ అవుతుంది. అదే భూపసభాంతరాళమున పుష్కల వాక్చతురత్వం, బాగా మాట్లాడగలిగితే ఎన్ని ఆపదలనైనా జయించచ్చమా, సమయస్ఫూర్తి అంటారు దాన్ని. వెనకటికి భుక్కుండహ అని ఓ పండితుడు ఉండేవాట. భుక్కుండు వాడి పేరు, పేరు గుర్తుపెట్టుకోండి, భుక్కుండహ. ఇంగ్లీషులో చెప్పాలంటే బిహెచ్యు కేకేఏ ఎన్డిఏ అలా ఉంటుంది, భుక్కుండు అని. ఆయనకి పేదవాడు, మంచి పండితుడు, బాగా చదువుకున్నాడు. ఊరికి అరుగుల మీద కూర్చుని శ్లోకాలు చెప్తున్నాడు. భార్య ఒళ్ళు మండింది, ఎందుకయ్యా ఈ శ్లోకాలన్నీ అరుగుల మీద కూర్చుంటావు, ఊరికి గంటకోసారి కాఫీ దగ్గర ప్రాణం తీస్తున్నావు ఇక్కడ. ఎందుకంటే ఆ రోజుల్లో పాపం ఆడవాళ్ళు రాజులు ఆస్థానాలకు వెళ్ళడం చదవడం అది లేదు. మరి మొగాడు సంపాదించాలి, ఈయనేమో ఇక్కడ కూర్చున్నాడు వెళ్ళడం, ఆయన ఏదైనా తెస్తే ఈవిడేదో వండి పడుతుంది, ఎలాగా కాస్త చెప్పాలి కదా. అందుకని ఒళ్ళు మండి వెళ్ళవాయా సిగ్గు లేకుండా దొంగతనం చేసైనా సంపాదించాలయా, కుక్కదానం బట్టైనా కుటుంబాన్ని పోషించమన్నారు మొగాడివి, నేను బయటికి వెళ్ళి చెప్పుకోలేకపోతున్నాను నీ గురించి. పేరంటానికి వెడితే ఆడాళ్ళందరూ అడుగుతున్నారు మీ ఆయన ఖాళీగా కూర్చున్నాడే. అలాగని ఖాళీగా కూర్చున్నాడు అనడానికి లేదు, ఆరుగురు పిల్లలు ఉన్నారు, ఖాళీగా కూర్చుంటే ఎలా ఉంటారు? ఖాళీగా ఏం కూర్చోలేదు, చక్కబెట్టేవన్నీ చక్కబెట్టారు. అందుకని మీ ఆయన ఖాళీగా ఉన్నాడు ఖాళీగా ఉన్నాడంటే ఖాళీగా ఉన్నావో లేదో చెప్పడానికి లేదయ్యా, పని చేస్తున్నావు అనడానికి లేదు, ఖాళీగా ఉన్నావు అనడానికి లేదు అని అంటే ఊరుకో ఊరికే షంటేస్తున్నావు, నీకెందుకు, రాజుగారి ఇంట్లో దొంగతనం చేసినా సరే నేను ఇరవై నాలుగు గంటల్లో బంగారం పట్టుకొస్తా, లేకపోతే ఇంటికే రాను. వెళ్ళిపోయాడు. పౌరుషం అంటే పౌరుషం, పండితుడు పండితుడే, పౌరుషం వచ్చింది ఆయనకి. వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి ఎలాగో ఇంకా రాజుగారిని మెప్పించడం ఇవన్నీ సాధ్యం కాదు. ఆయన శాస్త్రవేత్త, ఆయన కవి కాదు, వచ్చిన ఇబ్బంది. శాస్త్రవేత్త, శాస్త్రవేత్త వేరు, కవి వేరు, కళ తెలిసిన వాడు వేరు, శాస్త్రజ్ఞుడు వేరు. అందుకని ఆయన సాధ్యం కాక చివరికి రాజుగారు అంతఃపురానికి కన్నం వేశాడు, గోడ కన్నం కొట్టి లోపలికి వెళ్ళిపోయాడు. సన్నగా ఉన్నాడు బక్కాడు, తింటే కదా ఏమన్నా, అలా రమణారెడ్డిలే ఉన్నాడు, వెళ్ళిపోయాడు లోపలికి. సినిమాలో, పాత సినిమాలో రమణారెడ్డి అని ఉండేవాడు, బాగా సన్నగా ఉంటాడు. లావు అంటే సూర్యకాంతం, సన్నం అంటే రమణారెడ్డి, వీళ్ళిద్దరూ భార్యాభర్తలుగా ఉండేవారు. మహా సరదా మహా సరదాగా ఉండేది సినిమా. సన్నగా ఉన్నాడేమో కన్నం వేసుకుని లోపలికి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయాక వచ్చింది ఇబ్బంది, చూశాడు, రాజుగారు పడుకున్నారు, పక్కన ఇంకో మంచం ఉంది, రాణిగారు పడుకున్నారు. మళ్ళీ ఇలా ఏవో తెరలు అవి ఉన్నాయి, ముఖమల తెరలాగా. లోపల నుంచి ఇద్దరు బయట నుంచి చూస్తే పారదర్శకం, ట్రాన్స్పరెంట్, ఇద్దరు కనపడుతున్నారు. వాళ్ళు లేవకుండా ఈయన పని చక్క పెట్టుకోవాలి, కొంపలు అంటుకుపోతే పీక తీసేస్తారు, హత్య చేయడానికి వచ్చామంటారు. అందుకని చాలా జాగ్రత్తగా పంచె పైకి ఎగ్గట్టుకుని ముక్కుపొడిని పీల్చడం మానేసి, సౌండ్ వస్తుంది కదా అందుకని పీల్చడం మానేసి జాగ్రత్తగా వెతుక్కుంటే అక్కడ ఏవో పెట్లు ఉన్నాయి, పెద్ద పెద్ద తొండం పెట్లు ఉండేవి పూర్వం, చెక్క పెట్లే, గడి బదులు తొండం ఉంటుంది, అక్కడ ఏనుగు తొండమే, అది పైకి లేపడమే కష్టం. అది లేపాడు మొత్తం మీద. ఓ పెట్టులోనూ బంగారపు అది చెంబోడు దొరికింది, బంగారు సువర్ణ కలశం, అది పూర్ణ కుంభం అంటారే, బంగారపు దొరికింది. అది పెట్టుకెళ్దాం. ఆ ఒక కలశం పట్టుకెళ్ళిపోతే అది ఖచ్చితంగా అర కేజీ ఉంటుందండి. అర కేజీ బంగారం అంటే ఎన్ని లక్షలు మీరు ఊహించవచ్చు. ఆయన కుటుంబం వెళ్ళిపోతుంది ఇబ్బందులు. కానీ తీసుకుని పాపం తువ్వాల్లో మూట కట్టుకున్నాడు. కట్టుకున్నాక ఎంతైనా పండితుడు కదా, అయ్య బాబాయ్ అయ్య బాబాయ్ సువర్ణస్థేయం పంచమహాపాతకాల్లో ఒకటని చెప్పారు శాస్త్రం. ఈ శాస్త్రం ఎందుకండి ఇప్పుడు దొంగతనం చేసేవాడికి? ఇదే మరి చచ్చు తెలివి అంటే.
నువ్వు శాస్త్రం చదువుకుంటే ఇంటి దగ్గర కూర్చోవాలి, దొంగతనాలు చేయకూడదు. దొంగతనం చేయడానికి వచ్చి శాస్త్రం అంటావేంటి? ఇదే బతికే విధానం తెలియపోవడం అంటే ఇదే. How to lead life తెలియదు, చదివేయడం శాస్త్రాలని. అందుకని అబ్బబ్బబ్బే అమ్మో బ్రహ్మహత్య సురాపానం అమ్మో ఇవన్నీ కూడా పంచమహాపాతకాల్లో చెప్పారు, ఇంకేదైనా చేద్దాం బంగారం వద్దు అని మళ్ళీ కష్టపడి తొండం ఎత్తి అందులో పెట్టేసి ఓ రెండు గంటలు పోయింది ఇక్కడ. అంతేగా ఈ భాగవతం. ఇంకో పెట్టేదో నెమ్మదిగా తీశాడు, అందులో వెండి కంచం దొరికింది. పోనీ అదేనా తెచ్చుకోవచ్చుగా, వెండి కంచం రెండు రెండు వెండి గ్లాసులు రాజుగారు భోజనం చేసే పళ్ళెం అది అని తీసుకుని తీసుకుందాం అనుకో. అమ్మో రౌప్య చౌర్య మాత్రేణ రౌరవాది నరకం భవేత్ అని మనుస్మృతిలో చెప్పారు. ఎక్కడ చూశాడో ఈయన దిక్కుమాలిన శాస్త్రాలన్నీ పట్టుకొచ్చాడు ఇక్కడ. రౌప్యం అంటే వెండి, వెండి దొంగతనం చేస్తే రౌరవ నరకానికి పోతాడని ఉంది పుస్తకాల్లో. ఇది మరి ఏం చేస్తావు, మట్టి చేస్తావా? ఇదే బుర్ర అంటే. చివరికి తెల్లారకట్ట మూడున్నర నాలుగు అయ్యే వరకు ఈ పెట్లు లేపడం పడుకోబెట్టడం సరిపోయింది, సామాన్లు అందులో పెట్టడం తీసుకోవడం ఇది సరిపోయింది. చివరికి ఏనుగులు ఘేంకరించే, గుర్రాలేమో హ్యా హ్యా గుర్రాలు సకిలించే, మొత్తం రాజుగారు నిద్రలేచారు. ఈయన ఎటు పోవాలో తెలియలే. ఆ కన్నం దగ్గరికి వెళ్ళేలోగా ఏదో కేకేశాడు, పొరపాటున కంగారు పడ్డాడు, అంతే పట్టేసుకున్నారు. రాజభటులు వచ్చారు, పట్టేసుకున్నారు. వాళ్ళకేం అనుమానం వచ్చింది, రాజుగారిని హత్య చేయడానికి వచ్చి ఉంటాడు, ఇంత బక్క మనిషి దొంగతనం కోసం వస్తాడా, అయినా అది తప్పేగా, ఎందుకంటే దొంగతనం చేసిన సూచనలు ఏం కనపట్ల, అన్ని పెట్లు జాగ్రత్తగా తాళం వేశాడు ఈయన. కొన్ని అలా వదిలేసినా వెరగొట్టినా బాగుండేది, కొంత సాక్ష్యం లేదు. ఎలా తీశాడో అలాగే పెట్టాడు, దానికోసం చాలా కష్టపడ్డాడు. ఆ పెట్టె మూత పెట్టాక అక్కడ మంత్రాలు కూడా చదివాడు. చేత చేతస్థం అంటే ఇదే. దొరికిపోయాడు. దొరికిపోయిన తర్వాత రాజుగారికి మంటెత్తి ఒక్క క్షణం ఆలస్యం చేయొద్దు, సాయంత్రంలోగా ఉరి తీసేయాలి, బ్రాహ్మణం చూడొద్దు, విద్వాంసుడని చూడొద్దు, మనకు అనవసరం, తీసేయి. ఎందుకంటే ఇద్దరం పడుకున్నాం ఇక్కడ, రాజు రాణి, ఎవరిని చంపడానికి వచ్చాడో ఎందుకు వచ్చాడో, ఇంతకంటే ద్రోహం ఉంటుందా అని పక్క వాళ్ళు రెచ్చగొట్టేశారు. దాంతో ఆయనకి ఉరిశిక్ష వేశారు. ఆయనకి అర్థమైపోయింది, పోన్లే ఏడు మొహం వేసుకుని ఇంటికి వెళ్ళడం కంటే ప్రాణాలు పోగొట్టుకోవడమే మంచిది. పౌరుషం చూడండి, ఏడు మొహం వేసుకుని ఏమీ సంపాదించకుండా మళ్ళీ ఈ మొహాన్ని మా ఆవిడికి చూపించడం కంటే ప్రాణాలు పోగొట్టుకోవడమే మంచిది. కనీసం వితంతు పింఛన పథకం కిందైనా కొంత ఇస్తారు, ఏదో ఇప్పుడు ఆ పథకాలు కూడా ఉన్నాయిగా, ఏదో ఇస్తారు పోనీ అని ధైర్యం అండి. అప్పుడు వచ్చి చావు తెలివి అంటారు దీన్ని. అప్పుడు వచ్చి పోన్లే ఉండని అన్నాడు. సాయంత్రానికి ఉరిశిక్ష ఖాయమైపోయింది. ఆ ఉరేసే ముందు అప్పుడు రాజుగారు ఈయన మొహం కేసి చూశాడు. అప్పుడు చూ పాపం జాలి, ఆయనకి జాలేసింది. పోన్లే పాపం బ్రాహ్మడు చచ్చిపోతున్నాడు, ఏం చేద్దామని, యా బాబు మీ చివరి కోరిక ఏమైనా ఉంటే కోరుకోమన్నాడు. అప్పుడు ఈయనకి వెలిగింది లైటు. ఓ ఇంకోటి ఉందన్నమాట మనకు అవకాశం, రాష్ట్రపతి రాష్ట్రపతి క్షమాభిక్షలో ఒకటి ఉందన్నమాట అని చెప్పి వెంటనే చావు తెలివి అంటారు వెలిగి, ఓ పని చేయండి, నేను ఒక శ్లోకం చెప్తాను మీరు వినండి అన్నాడు. అదేం కోరిక?
అంతే. మా పోటీగాళ్ళ కోరికలు అలాగే ఉంటాయమ్మా. మాకు మేము చెప్పే మాటలు మీరు వింటుంటే చాలు, ఇంకేం అక్కర్లేదు. ఆ మనస్సు అలాగే ఉంటుంది. పండితులు ఎప్పుడు అలాగే ఉంటారు. పండితులు డబ్బులు ఇవన్నీ కాదు, తర్వాత విషయాలు అవన్నీ అవసరమే, దాని గురించి కాదు. కానీ ఇంతమంది కూర్చుని ప్రశాంతంగా ఇవాళ కేఎల్ యూనివర్సిటీలో బీటెక్ చదువుకునే విద్యార్థులు మాట్లాడకుండా నా ఉపన్యాసం విన్నారు అనే ఆనందం నాకు జీవితాంతం ఉంటుందండి ఖచ్చితంగా. మేము చాలా చోట్ల మాట్లాడతాం. రేపు పదహారో తే పద్నాలుగో తేదీ విజయవాడ రామకోటిలో నా ఉపన్యాసం ఉంది. అది నేను చేసిన శతావధానం పుస్తకం శృంగేరి పీఠాధిపతులు వచ్చి ఆవిష్కరిస్తున్నారు. నా ప్రసంగం కూడా ఆవేళ రండి, ఆ ప్రసంగం వేరే. మొన్న మూడు రోజులు మాట్లాడాను ఒక పది రోజుల క్రితం. శివతత్వం ఒకరోజు, రామతత్వం ఒకరోజు, శ్రీకృష్ణ తత్వం ఒకరోజు. ఆ మూడు ఉపన్యాసాలు వేరే. ఇలా ఉండదు అది. ఇలాంటి జోకులు అక్కడ వేస్తే కుదరదు. అక్కడ వేరు, అక్కడంతా అబౌవ్ సిక్స్టీ, ఆ వచ్చే జనం వేరు. వాళ్ళకి తగిన లోతైన మాటలు వేదాలు, శాస్త్రాలు, పురాణాలు, ఉపనిషత్తులు వాళ్ళకి చెప్పాలి. కానీ మనసు ఉంటే చాలు, మనసు అక్కర్లేదు, కంచం అక్కర్లేదు అంటే వాళ్ళు వెంటనే ఒక్క నవ్వు నవ్వు వీడిని బయటికి పంపేయండి అంట. ఈ బోర్డు జోకుల కోసం మేము ఇక్కడికి వచ్చింది, శివతత్వం అని చెప్పి సినిమాలు చెబుతున్నాడు అయినా అంటారు. వాళ్ళకి చెప్పకూడదు. ఇదే సంభాషణ నైపుణ్యం, కమ్యూనికేషన్ స్కిల్ అంటే. వింటున్న శ్రోతలు ఏ వయస్సు వాళ్ళు, అందులో ఆడవాళ్ళు ఎందరు, మగవాళ్ళు ఎందరు, ఏం చదువుకుంటున్నారు, ఏ పరిస్థితులు, వాళ్ళకి పరిచయం ఉన్న ప్రపంచం ఏమిటి, ఆ పరిచయం ఉన్న విషయంలోంచి మనం చెప్పదలుచుకున్న విషయంలోకి వెళ్ళాలి. అది కమ్యూనికేషన్ స్కిల్. వాళ్ళు మీకు ఏ ఏ సబ్జెక్ట్ పరిచయమో దాని నుంచి నేను నేను చెప్పదలుచుకున్న దాంట్లోకి వెళ్ళాలి. అందుకే నేను సినిమాలతో మొదలుపెట్టాను, శ్రీమద్ రామాయణం కొనసాగించాను. మీరు గమనించండి, చాలా శ్రద్ధగా విన్నారు మీరు. సుమిత్ర కథని, భరతుల కథని మామూలుగానే ఇప్పుడు రామాయణం గురించి మాట్లాడతారని ఇక్కడ ఆయన శ్రీనివాసరావు గారు చెప్పుంటే ఇందులో సగం మంది బయటికి వెళ్ళిపోయారు. నేను అదేం చెప్పాలా, సినిమాలతో మొదలుపెట్టా. తల్లి ప్రేమ గురించి చెప్పడానికి సినిమా ఎందుకండి? అదే అదే టెక్నిక్. కూర్చోబెట్టాం, రామాయణం మొదలు పెట్టాం. ఇప్పుడు ఖచ్చితంగా నాకు నమ్మకం ఉంది, నేను ఏం చెప్పినా మీరు వింటారు, నాకు తెలుసు. This is communication skill. అది ఈ బ్రాహ్మడికి ఎలా ఉందో చూడండి. ఈయనకి అప్పుడు తెలుగు వచ్చి అన్నాడు, నేను ఒక శ్లోకం చెప్తాను వినండి. పోన్లే పాపం అడుగుతున్నాడు, శ్లోకమే కదా, ఏముంది, ఈయన ఏమన్నా చెప్పబోయాడు. వెంటనే మహారాజా, మీరు గమనించారో లేదో, మీ రాజ్యంలో ఒక ఏడాదిగా విపరిణామాలు జరుగుతున్నాయండి. మరి ఏదైనా గ్రహస్థితి వక్రించిందో, ఏమైనా శని పెట్టిందో, ఏలినాడు శని నాకు తెలియదు, కానీ ఏడాదిగా జరుగుతున్నాయంటే ఏమిటండి అన్నాడు. ఆయన ఎప్పుడు అన్నీ కూడుకోవాలి, వాడు చెప్తున్నాడు. ఒక ఏడాది క్రితం మీ రాజ్యంలో భట్టి అని ఒక మంత్రి ఉండేవాడు, ఆయన చనిపోయాడా లేదా నేను సమాచారం సేకరించాను. భట్టి నిజమేనండి, ఏడాది క్రితం భట్టి మా మంత్రి చనిపోయాడు, మహామేధావుండి బాబు, ఆయన లేకపోతే నిజంగా కుడిచే కొట్టేసినట్టే ఉంది నాకు అనుకున్నాడు. బా చూశారా అండి. తర్వాత మూడు నెలలకి సరిగ్గా తొమ్మిది నెలల క్రితం భారవి అని ఒక మహాకవి ఉండేవాడు మీ ఆస్థానంలో, కిరాతార్జునీయం రాశాడు, ఆయన చనిపోయాడు, చూశారా మీరు అన్నాడు. నిజమేనండి, ఆలోచించారు, సరిగ్గా త్రీ మంత్స్ అయిపోయి నిజమే త్రీ మంత్స్ సరిగ్గా త్రీ చైత్రమాసంలో ఆయన పోయాడు. చైత్రం ఏడాది క్రితం అనమాట. చైత్రం, వైశాఖం, జ్యేష్ఠం, ఆషాఢ మాసం ప్రారంభంలో భారవి గారు పోయాడు. నిజమే. చూసారా, సరిగ్గా మళ్ళీ తర్వాత మూడు నెలలు లెక్కేయండి అంటే ఇప్పటికి ఆరు నెలల క్రితం ఏం జరిగింది చూడండి. సరిగ్గా జ్యేష్ఠం, ఆషాఢం, శ్రావణం కదా. మళ్ళీ భాద్రపద మాసం వచ్చేసరికి మీ దగ్గర భిక్షు భిక్షుపతి అని ఉండేవాడు, వైశ్యుడు ఒక ఆయన, వ్యాపారస్తుడు, ఆయన చనిపోయాడు, గుర్తుందండి. నిజమేనయ్యా, వందల కోట్ల వ్యాపారం చేసేవాడయ్యా, పెద్ద ఆర్య ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడయ్యా, విదేశాలు కూడా వెళ్ళాడయ్యా, గొప్ప వ్యాపారం చేశాడయ్యా, పెద్ద శెట్టి గారయ్యా బాబా, ఆయన ఉన్నప్పుడు మాకు బోల్డు ఆదాయం వచ్చేది, వ్యాపార పన్ను వసూలు చేసుకునే వాళ్ళం, ఆయన వెళ్ళిపోయాడయ్యా నిజంగా ఆరు నెలలుగా. చూశారా అండి, లెక్క చూసుకోండి. ఏడాది క్రితం భట్టి పోయాడు, తొమ్మిది నెలల క్రితం భారవి పోయాడు, ఆరు నెలల క్రితం భిక్షుపతి పోయాడు, మూడు నెలల క్రితం ఏం జరిగిందో గమనించండి మహారాజా. మీ సైన్యానికి అధ్యక్షుడైనటువంటి భీమసేనుడు అనే సేనాపతి పోయాడా లేదా యుద్ధంలో అన్నాడు. నిజమేనయ్యా, గమనించలేదని భాద్రపదం, ఆశ్వీజం, కార్తీకం సరిగ్గా మార్గశిర మాసం మొదట్లో పోయాడేనా అంటే మీ రాజ్యంలో మూడు నెలలకు మహానుభావుడు వెళ్ళిపోతున్నాడు. సెంటిమెంట్. భట్టి పోయాడు. ఆ క్రమం చూసుకోండి. ఈ క్రమం అంతా ఎందుకు చెప్పాడో చూడండి. భట్టి పోయాడు, భారవి పోయాడు, తర్వాత మూడు నెలలకి, తర్వాత భిక్షుపతి పోయాడు, తర్వాత భీమసేనుడు పోయాడు. అంటే ఏం జరుగుతుందండి? యమధర్మరాజు భాగుణింతం మీద పగబట్టాడు. అందుకే మొదట భా, తర్వాత భారవి, తర్వాత భిక్షు, తర్వాత భీమసేన. అంటే భా భా, తర్వాత భీ, తర్వాత భీ. నేను భూ, నేను పోతే మీరు భూపతి, మీరు పోతారు. ఈ మొత్తం వ్యవహారాన్ని ఆయన ఒక శ్లోకం శ్లోకంలో పెట్టి చెప్పాడు. పాండిత్యం అంటే ఇది మామూలు కథ చెబితే కుదరదు ఇక్కడ. భట్టిర్నష్టో భారవిశ్చాపి నష్టక భిక్షుర్నష్టో భీమసేనోపి నష్టక. మహారాజా జాగ్రత్తగా గమనించండి. భట్టిర్నష్టక భారవిశ్చాపి నష్టక భిక్షుర్నష్టక భీమసేనోపి నష్టక భుక్కుండోహం భూపతిస్త్వం చ రాజన్ భుక్కుండోహం భూపతిస్త్వం చ రాజన్ బభ్వావళ్యాం అంతకః సన్నివిష్టగా. యమధర్మరాజు భాగుణింతం మీద పగబట్టాడండి. అందుకే భకారకారముల భా బట్టి పోయాడు, తర్వాత భాకారము భారవి పోయాడు, తర్వాత భీ భిక్షువు పోయాడు, తర్వాత భీ భీమసేనుడు పోయాడు. ఇప్పుడు నేను భూ, నేను పోతే తర్వాత భూ నువ్వు పోతావని. దెబ్బకి మనస్సు పట్టేసింది మహారాజులకి. సైన్స్ పట్టదు, సెంటిమెంట్లు పట్టేస్తాయి.